పవర్ రేంజర్ వచ్చేశాడు. మరోసారి కూటమి ప్రభుత్వానికి గుచ్చేశాడు. ఏపీలో రైతుల కష్టాలను కళ్లకు కట్టాడు. గోదావరి యాసలో ఏపీ రైతుల కష్టాలను విడమరిచి చెప్పిన ఈ యువకుడు వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. రైతుల కష్టాలకు అంతు లేకుండా పోతుంది. కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంతో రైతులు తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు. ఏ ఒక్క రైతు సంతోషంగా లేడు. పంటలకు గిట్టుబాటు ధర లేకపోవడంతో పెట్టుబడి కూడా రావడం లేదు. ప్రభుత్వం సహకరించకపోవడంతో రైతులు నష్టాల్లో కూరుకుపోతున్నారు. గతంలో ysrcp పాలనలో రైతులకు అనేక రకాలు మేలు చేశారు. రైతులకు పెట్టుబడి సాయం అందించడంతో పాటు నష్టపోకుండా గిట్టుబాటు ధరను కల్పించారు. 21,000 నుంచి 27,000 వరకు పంటలకు లభించేలా చర్యలు తీసుకున్నారు. రైతులకున్న సున్నా వడ్డీతో రుణాలు అందించడంతో వ్యవసాయం కొంత స్థాయిలో ఆదాయం ఇచ్చే రంగంగా మారింది. కానీ ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం రైతులను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తోంది. ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం రైతులను కష్టాల్లోకి నెట్టేసింది. పెట్టుబడి సాయం నిలిపివేయడంతో రైతులకు పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. గతంలో కల్తీ విత్తనాలు అమ్మిన డీలర్లపై కఠిన చర్యలు తీసుకునేవారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం కల్తీ విత్తనాల విక్రయానికి సహకరిస్తుందని ఆరోపణలున్నాయి. ప్రైవేటు డీలర్లు 500 రూపాయలు ఎక్కువ ధరకు ఎరువులు విక్రయిస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఫలితంగా రైతులకు నాణ్యమైన విత్తనాలు, ఎరువులు దొరకని పరిస్థితి ఏర్పడింది. మిర్చి రైతుల పరిస్థితి మరింత దారుణంగా ఉంది. చంద్రబాబు ప్రభుత్వం మిర్చి రైతుల సమస్యలు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. రైతులు పండించిన పంటను కూడా అమ్ముకోలేని పరిస్థితి నెలకొంది. కనీసం 11,000 కూడా మిర్చికి గిట్టుబాటు ధర రాకపోవడంతో రైతులు ఆర్థికంగా తీవ్రంగా దెబ్బతిన్నారు. ఆర్బీకే వ్యవస్థలను నిర్వీర్యం చేయడం, దిగుబడి తగ్గడం, ఎరువుల కోసం బ్లాక్లో కొనాల్సిన పరిస్థితి రావడం రైతుల కష్టాలను పెంచింది. ఇదే విషయాన్ని గోదావరి యాసలో యువకుడు చీల్చి చెండాడాడు. ఆ వీడియో వైరల్ అవుతోంది.
అందరికి నమస్కారం అండి. నేనండి గిట్టుబాటు ధరలు లేని పంట పండించిన రైతుల గుండెల్లో మంట టీవీ నుండి మదనపల్లి మనోహర్ని మాట్లాడుతున్నా అండి. మరి మ్యాటర్ ఏంటంటే మన ఆంధ్రాలో వైపు మ్యూజిక్ కాన్సర్ట్స్ తో ఆడంబరాలు, మరోవైపు అన్నం పెట్టి అన్నదాతల ఆక్రందనాలు. ఇక చేస్తానన్న పెట్టుబడులు సాయం చేయకపోయే, ధరలు లేక దళారుల దౌర్జన్యానికి లొంగిపోయే, మొత్తానికి కష్టపడి పండించిన పంటకు న్యాయం జరగకపోయే. ఇక మన బాబు గారు నిన్న సెంట్రల్ సర్కార్కి రాసిన లెటర్ అండి ఇది. మరి దీని ప్రకారం జగనన్న హయాంలో 2022 నుంచి 23 గాను క్వింటా చిల్లీ రేట్ 20,500 ఉండగా, మరి 23 నుంచి 24 గాను 20,000 ఉందండి. మరి 24 నుంచి 25 మన బాబు గారి హయాంలో ఇదే చిల్లీ రేటు క్వింటా 13,600 పడిపోయిందండి. ఇక జగనన్న హయాంలో క్వింటా 7,000 ఉందంటూ తప్పుడు ప్రచారం చేస్తున్న పచ్చమూకల మందకు చెప్పేది ఏంటంటే, ఆ పచ్చ కామెరలు వచ్చిన మీ కళ్ళకి నాలుగు అద్దాలు తొడిగి చూడండి, రైతులకి ఎవరు కీడు చేశారో ఎవరు మేలు చేశారో తెలుస్తుంది. ఇక మార్కెట్ లో కేజీ టమాటా 20 రూపాయలు అమ్ముతుంటే పండించిన రైతు నుండి 8 రూపాయలు కొంటామంటూ మాటిచ్చి తర్వాత ఖజానా ఖాళీ ఉందంటూ కళ్ళబుల్లి మాటలు చెప్పి 3 నుంచి 5 రూపాయల మేరకు కొనుగోలు చేస్తున్నారని బయట టాకండి. ఇక బస్తా ధాన్యానికి చెల్లించాల్సింది 1725 రూపాయలు అయితే ధరలు నిర్ణయించే దళారులు చెల్లిస్తుంది 1350 నుండి 1550 రూపాయలు మాత్రమే అని సమాచారం అండి. ఇక పత్తి రైతులకి ఇదే పరిస్థితి అండి. గత ఏడాది కింటా పత్తి 10,000 పలికితే ఈ ఏడాది 6,500 మాత్రమే పలుకుతుందండి. ఇలా ప్రతి పంటను పండించేందుకు పడే కష్టం ఎక్కువ, దక్కుతున్న పరిహారం మాత్రం తక్కువ అంటూ రైతులు వాపోతున్నారండి. ఇక రైతు అనేవాడు మన దేశానికి ఎన్ను ముక్కలాంటి వాడు అంటారు కదండి. మన ప్రస్తుత ప్రభుత్వంలో ఎరువులకు దిక్కు లేక దిగజారిన దిగుబడులతో మద్దతు దక్కగా ఆ ఎన్ను ముక్క ఇరిగిపోయేలా ఉందని పలువురు విశ్లేషకులు గుసగుసలాడుతున్నారని సమాచారం అండి. ఉంటా అండి మరి.